కుబేరుడు చాలా ఇష్టపడే రాసులు వీరే. లక్ష్మీదేవి కనకవర్షం కురిపించే రాసులు వీరే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాలకు కొన్ని రాసులంటే ఇష్టం ఉంటుంది. వాటిపై ఎల్లప్పుడూ కూడా అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. అలాగే కుబేరుడికి కూడా కొన్ని ఇష్టమైన రాసులు ఉంటాయి. ఆయన ఆశీర్వాదం గనక ఉంటే వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కోరికలన్నీ చాలా సులువుగా నెరవేర్చుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే కోటీశ్వరులవుతారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కుబేరుడు ఇష్టపడే రాసులు ఏంటి, వాటికి ఎలా కలిసి వస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి ధనుస్సు రాశి. అన్ని రకాలుగా కూడా భౌతిక సుఖాలను, సౌకర్యాలను పొందుతారు. డబ్బును పొదుపు చేస్తారు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. కుబేరుడి ఆశీర్వాదం పొంది జీవితంలో ఇంతవరకు కళ్ళ చూడని డబ్బును చూస్తారు. నిజాయితీగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సంతోషంగా ఉండటం వీరికి వరం. శ్రమించి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ధనలాభం విపరీతంగా ఉంది. ఇక రెండవ రాశి తులారాశి. ఈ రాశిలో జన్మించిన వారికి ఎప్పుడూ కుబేరుడి అనుగ్రహం లభిస్తుంటుంది. దీనివల్ల వీరికి అధికంగా ధనలాభాలు ఉంటాయి. సమాజంలో గౌరవాన్ని పొందడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అలాగే వ్యక్తిగత జీవితంలో కోరుకున్న కోరికలన్నింటినీ నెరవేర్చుకుంటారు. అందరితోనూ ఎంతో ప్రేమగా, సహనంతో వ్యవహరిస్తారు. ఇక మూడవ రాశి వృషభ రాశి. వీరు కోటీశ్వరులయ్యేంత వరకు కష్టపడుతూనే ఉంటారు. అందుకు కుబేరుడు నుంచి కూడా ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి. డబ్బు సంపాదనలో మునిగిపోతారని చెప్పవచ్చు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఊహించని రీతిలో లాభాలనేవి ఉంటాయి. కేవలం కోట్లు సంపాదించాలనే లక్ష్యాన్ని పెట్టుకుని ఆ దిశగా వీరు ప్రయాణాన్ని కొనసాగిస్తుంటారు. అందుకు అదృష్టం కూడా కలిసి వస్తుంది.